సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేలా, సొంతంగా ఆదాయం పెంచుకునేలా, పన్నుల వసూలు పెరిగేలా ఆదాయార్జన శాఖలన్నీ పనిచేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. మరిన్ని ఆదాయ మార్గాలను వెతకడంతో పాటు ఎక్కడ ఆదాయం తక్కువగా నమోదవుతుందో దానికి కారణాలను వెతికి చర్యలు తీసుకోవాలన్నారు చంద్రబాబు. పన్నుల చెల్లింపు దగ్గర నుంచి రసీదులు, నోటీసులు జారీ ప్రక్రియ అంతా ఆన్లైన్లోనే జరగాలన్నారు చంద్రబాబు. బుధవారం సచివాలయంలో ఆదాయార్జన శాఖల అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. మున్సిపల్ శాఖ ఇచ్చిన ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ల ద్వారా ఏపీలో 1000 మందికి పైగా బిల్డర్లు అసలు రిజిస్టర్ కాలేదని ఏఐ గుర్తించినట్లు తెలిపారు సీఎం చంద్రబాబు. తప్పనిసరిగా జీఎస్టీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికే ప్రభుత్వం ఎటువంటి ఆమోదాలైనా తెలపాలన్నారు. పన్ను ఎగవేతదారులను పసిగట్టేందుకు ఏఐని వినియోగించుకోవాలని తెలిపారు సీఎం. అన్ని ఆదాయార్జన శాఖల్లోనూ ఇదే తరహా ప్రక్రియ అమలు చేసి పకడ్బందీగా పన్ను వసూలు చేయాలన్నారు. టెక్నాలజీని వినియోగించుకోవడం ద్వారా వ్యాపారులకు పన్ను చెల్లింపులు, అనుమతులు వంటివి ఈజీ అవుతాయనే విషయాన్ని వారికి తెలియజేయాలన్నారు ముఖ్యమంత్రి. గత ప్రభుత్వంలో వ్యాపారులను వేధించడం కూటమి ప్రభుత్వ విధానం కాదని, వారితో సమన్వయం చేసుకుంటూ నిబంధనల ప్రకారం రావాల్సిన పన్నులన్నీ చెల్లించేలా చూడాలన్నారు చంద్రబాబు. పన్ను చెల్లింపుదారులు జీఎస్టీ పోర్టల్, ఏపీ రాష్ట్ర డేటా సెంటర్, ఏపీసీటీడీ ఇలా మొత్తం శాఖల సమాచారాన్ని ఏఐతో అనుసంధానించాలన్నారు చంద్రబాబు. పన్ను చెల్లింపుదారులకు నోటీసుల జారీకి, గ్రీవెన్స్లు స్వీకరించడానికి ఏఐని వినియోగించి ప్రభుత్వ యంత్రాంగంలో మరింత వేగం పెంచవచ్చన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో నిర్దేశించుకున్న రాష్ట్ర సొంత ఆదాయ లక్ష్యం 1,37,412 కోట్లకు 100% ఆర్జించేలా అన్ని శాఖలు కృషి చేయాలన్నారు చంద్రబాబు. 2023-24 ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే 2024-25కి గాను రాష్ట్రానికి సొంతంగా ఆదాయంలో 2.2% వృద్ధి నమోదైందన్నారు సీఎం చంద్రబాబు. రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో వచ్చే ఆదాయంలో వృద్ధి 4.1% పెరగ్గా పన్నేతర ఆదాయం మాత్రం ఆశించిన స్థాయిలో లేదన్నారు. జీఎస్టీలో 4.9% వృద్ధి, ప్రొఫెషనల్ ట్యాక్స్లో 15.2% వృద్ధి, ఎక్సైజ్ ఆదాయంలో 24.3% వృద్ధి ఉన్నట్లుగా తెలిపారు చంద్రబాబు.
ఏపీలో కొత్త ఎక్సైజ్ పాలసీ ప్రకటించిన దగ్గర నుంచి ప్రభుత్వానికి వచ్చే ఆదాయం గతం కన్నా మెరుగుపడిందన్నారు చంద్రబాబు. అక్టోబర్ 2024 నుంచి మార్చి 2025 వరకు 4,330 కోట్ల ఆదాయం రాగా దాదాపు 33% ఎక్సైజ్ ఆదాయం పెరిగిందన్నారు. మున్సిపల్ శాఖలో 2023-24 కంటే 2024-25లో 500 కోట్లకు పైగా ఆదాయం అదనంగా వచ్చిందని తెలిపారు. పన్నులకు సంబంధించి ఇంకా సుమారు 2,500 కోట్ల బకాయిలున్నాయని, వీటిలో అత్యధికంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆస్తులకు సంబంధించిన పన్నులు, అలాగే ఖాళీ స్థలాల పన్నులు అధికంగా వసూలు కావాల్సినట్లుగా తెలిపారు. మార్చి నెలలో 50% వడ్డీ రాయితీని ప్రకటించడంతో కేవలం 6 రోజుల్లోనే మొత్తం ఆస్తి పన్ను 240 కోట్లు వసూలయ్యాయని అధికారులు తెలిపారు.